అంటే నిన్న నిన్న వరకు కూడా గౌతమ్ విన్నర్ అన్నారు బ్రో, గౌతమ్ విన్నర్ అన్నారు. కానీ లాస్ట్ ఫైనల్లో నిఖిల్ విన్నర్ చేశారు. అయితే బయట ప్రేక్షకులందరూ కూడా కుట్ర జరిగింది అంటారు, మీరేమంటారు అంటే?
సో బ్యాక్ బ్యాక్ ఎండ్ లో ఏం జరిగింది అన్న విషయం హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలియదు. నేను I'm being genuine, ఏం జరిగింది అన్న విషయం నాకు తెలియదు. సో దాని గురించి నేను పర్టికులర్ గా ఉమ్,
అంటే సోషల్ మీడియా అంతా కూడా ఓటింగ్ గౌతమ్కే ఎక్కువ జరిగింది అన్నారు.
అదే లైక్ నేను కూడా, సారీ, ఏంటంటే, సో అదే నేను చెప్పినట్టు ఏం జరిగినా నేను నేను బిగ్ బాస్ కి వెళ్ళిన ఏకైక రీజన్ ఏంటంటే నన్ను నేను ప్రేక్షకులకి దగ్గర అవ్వాలి, ప్రేక్షకులకి చేరువ అవ్వాలి. సో నా ఆట తీరు కానీ, నేను ఎంచుకున్న మార్గం కానీ, నేను ఏంటో చూపించాలి, నేను దృఢంగా నిలబడాలి అని వెళ్ళిన. సో ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఏం జరిగింది అన్న విషయం జరిగిపోయింది. సో అది ఎవరేమన్నా కూడా అది మార్చలేం మనము. So whatever has happened happened, నేను దానికి ఏం చింతించట్లేదు.
అంటే మీరు స్టేజ్ మీద కూడా మీరే విన్నర్ అనుకున్నారు కదా, hundred percent.
Yeah, I'm very I was very confident, hope ఉండే, చిన్న హోప్. యా.
గౌతమ్ గారు, గౌతమ్ అబ్బాయి ఉండి ఓట్లు ఎక్కువ మీకే పడినాయి, బట్ తెలుగు అబ్బాయి విన్నర్ అవ్వలేదు అని చెప్పి బయట చాలా ట్రోల్స్ అవుతున్నాయి. ఓట్లు మీకే ఎక్కువ ఉన్నాయని, సోషల్ మీడియాలో మీరే విన్నర్ అని చెప్పేసి ఎప్పటి నుంచో నడుస్తుంది. But end of the day మన తెలుగు అబ్బాయి విన్నర్ అవ్వలేదు అని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు నేను బిగ్ బాస్ హౌస్ లో ఇన్ని వన్ సెకండ్. సో
అక్కడ మైక్స్ కదిలించద్దు బ్రో, లైవ్ లో ఆగిపోతున్నాయంట. మైక్ సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుంది, మైక్స్ కదిలించద్దు.
యాక్చువల్లీ మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది. సో యాక్చువల్లీ బయట ఉండి ఇన్ని రోజులు అబ్జర్వ్ చేసి బయట ఏం జరుగుతుందో మీకే ఇంకా క్లియర్ గా తెలుసు నాకంటే. నాకు జస్ట్ కొద్ది గంటలే అయింది అసలు బయట ఏం జరుగుతుందని. సో ఇంకా కంప్లీట్ గా డైజెస్ట్ కూడా అవ్వలేదు. ఏం జరుగుతుందన్న విషయం నాకు ఇంకా క్లారిటీ కూడా కంప్లీట్ గా రాలేదు. నేను మళ్ళీ దీని మీద నేను ఇంకా క్లియర్ గా నా క్లారిటీ వచ్చినప్పుడు నేను ఇంకా మంచి ఒపీనియన్ ఇవ్వగలుగుతా. సో I'm being genuine. మీకు నిజంగా నేను విన్నర్ అనిపించుంటే I'm very very thankful and happy. ఎందుకంటే మీ అందరూ చాలా మంది మీడియాలో వచ్చింది కానీ యూట్యూబ్ లో కానీ నేను సోషల్ మీడియానే చూస్తున్నా, ఇంకా అందరినీ కలవలేదు. ఏం జరుగుతుందన్న విషయం బయట నాకు తెలియలేదు. జస్ట్ కొద్ది గంటలే అయింది కాబట్టి నేను ఈరోజు మార్నింగే వచ్చిన, అప్పుడు ఫోన్ కూడా ఇవ్వలేదు నాకు. సో నా నేను విన్నర్ అని అనుకున్న వాళ్ళు, నేను విన్నర్ అవుతానని నమ్మిన వాళ్ళు, yes, I'm a winner in your hearts and I'm happy. ఎందుకంటే మీరు నమ్మిండ్రు కాబట్టి. సో ఎందుకంటే at the end of the day డబ్బు కన్నా కప్పు కన్నా ప్రేక్షకులు వాళ్ళ ప్రేమే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు, వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ రెస్పెక్టే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు. సో అది నేను గెలుచుకున్న ఏ ఎక్స్టెంట్ వరకు నాకు ఇంకా తెలియదు, మీకే తెలియాలి. So I'm happy for that.
Gautam గారు.